Pithapuram Janasena సభలో నాగబాబు పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియా వేదికగా తెలుగుదేశం జనసేన శ్రేణుల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. పరస్పర Telugu Desam social media, Janasena social media వాళ్ళు మేం గొప్ప అంటే మేం గొప్ప అంటూ కామెంట్లు చేసుకుంటున్నారు. తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళ వెర్షన్ అదే వేదిక మీద బందరు ఎంపీ ఉన్నాడు, మీ పార్టీ వాడే అయినా వైసీపీ నుంచి బయటకు వచ్చాక టీడీపీ అధిష్టానాన్ని కలిశాక టీడీపీలో అభ్యర్థులు చాలా మంది ఉన్నారు, మీరు జనసేనలోకి వెళ్ళండి, బందరు వాళ్లకు కేటాయించేలా ఉన్నాము అని అన్నారో లేదో అడుగు. 100 strike rate okay, but players లేరనే విషయం ఆ నడిపోడికి తెలియట్లేదా? బూత్ లెవెల్ కమిటీల కోసం కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకొని వాళ్ళతో కలిసి బెంచ్ సర్కిల్ నుంచి రామవరప్పాడు రింగు వరకు నడిచి వాళ్ళను నిలబెట్టలేదు. టీడీపీని మీరు నిలబెట్టమని అనడం, అది విని అరవడం కామెడీగా లేదా అని ప్రశ్నిస్తున్నారు. జనసేన సోషల్ మీడియా కౌంటర్ కూడా అదే స్థాయిలో ఉంది. నాగబాబు గారు అన్న దాంట్లో తప్పేముంది అని పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్న నాయకుడు, ఎవరు అవునన్నా కాదన్నా అలాంటి వ్యక్తిని నేను గెలిపించా అన్నప్పుడు ఎదుటి వారికి మాట్లాడే హక్కు లేదా? మరి మేము అనొచ్చు కదా, మంగళగిరిలో లోకేష్ గారు చల్లపల్లి శ్రీనివాస్ గారి వల్ల గెలిచారని అనమంటారా? నోటికి ఏది వస్తే అది మాట్లాడే వర్మ, మహాసేన రాజేష్ వంటి వాళ్ళని వెనక్కేసుకొని వస్తే మన విలువ పోతుందంటున్నారు. పవన్ క్లియర్గా చెప్పాడు, కూటమి 15 సంవత్సరాలు కలిసే ఉంటుంది అని. ఇలాంటి పోస్టులు పెట్టి మీరు కూటమిని బలహీనపరచాలని చూస్తే ఎక్కువగా నష్టం ఎవరికి వస్తుంది అనేది రాష్ట్ర ప్రజానికాన్ని మొత్తానికి తెలుసు అంటూ జన సైనికులు కౌంటర్లు ఇస్తున్నారు. ఏది ఏమైనా ఈ సోషల్ మీడియా వార్ అయితే ఓ రేంజ్లో కొనసాగుతోంది.